నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియో వచ్చి ఆదివారందండి. అయితే సండే మనం చర్చికి వెళ్ళేటప్పుడు మేమందరం బయలుదేరుతున్నాము. ఇంక మేమైతే ముందు వెళ్ళిపోతున్నాం పిల్లల్ని తీసుకొని. పినియాస్ని అడుగుతున్నా, నేను ఎక్కడ కూర్చోవాలరా అంటే నాకు సీట్ చూపిస్తున్నాడు చూడండి, వెనకాల కూర్చో అని చెప్తున్నాడు. ఇంకా పినియాసు, నేను, క్యాండీ బాబు, అంకుల్ గారు అయితే ముందు చర్చికి వెళ్ళిపోయాము. ఇంకా ఈ లోపేమో ఒక ఆవిడ
రాలేదమ్మా, వచ్చారా?
పాపని చూడడానికి వచ్చామండి, అప్పుడు మీరు లేరు హాస్పిటల్ దగ్గర అని చెప్తున్నారన్నమాట. ఇప్పుడు ఎలా ఉందని అడిగారు. తర్వాత అంకుల్ గారిని కొద్ది టీవీ చూపించడానికి రమ్మన్నారు. సరే, వీళ్ళు చూడండి ఎంత అలా చేస్తున్నారు. అసలు వాళ్ళ తాత వెనక్కి ఎక్కడ వెళ్ళిపోతాడని చాలా పేచీ పెడుతున్నారు.
పద పద.
పద, వస్తున్నా. నేను కూడా వచ్చేయాలంట. ముందు బండి అక్కడ పెట్టేస్తాను.
ఏం తీసుకో రా మరి లేకు.
మరి బండి అక్కడ పెట్టని.
దా, బండి అక్కడ ఎట్టని దా. రారా, చూడండి నన్ను కొడుతున్నాడు ఆడు.
మేమైతే చర్చిలోకి వెళ్ళిపోయామండి. అస్సలు వదలట్లేదండి వాళ్ళ తాత ఎక్కడ వెనక్కి వెళ్ళిపోతాడని, వచ్చేదాకా రా రా అని చెప్పి పిల్లలు. ఇంకా వాళ్ళ తాత కూడా బాగా అలవాటు అయిపోయాడండి వాళ్ళిద్దరికి, ఎక్కడ పనికి కూడా వెళ్ళనివ్వట్లేదు అసలు. ఇంకా చర్చిలో ప్రార్థన జరిగింది, ఆరాధన జరిగింది. తర్వాత వాక్యం చెప్పారు. తర్వాత లాస్ట్లో రోజు గారు చర్చిలో వాళ్ళకి గొడుగులు ఇద్దామని ఒక ఆయన అనుకొని గొడుగులు అయితే ఇచ్చారండి. ఇంకా ఆ గొడుగులు తీసుకొని మేము ఇంటికైతే బయలుదేరామండి.
మీరు అందరూ ఎక్కితేనే ఆ? జిజి, నేను ఎక్కడ ఎక్కను? మీరు అందరూ ఎక్కితే ఎక్కడ ఎక్కను? ఆ? ఆ. కుర్చీ తే ప్రసాద్ ఒకటి.
నువ్వు నుంచోలేవని.
అమ్మమ్మ నుంచోలేదని కుర్చీ తెమ్మంటుంది.
అక్కడ కూర్చో, సోతకి ఇక్కడ కూర్చుంటదంట. ఒక అడుగు మొన్నట్లాగా పైకి కూర్చుంటే ఎంతసేపు వెళ్ళాలి తెలుసా? అరగంట పడుతుంది వెళ్ళడానికి.
అందుకే ఇక్కడ కూర్చుంటాను.
ఆ, కూర్చో.
కాలు పైకి సాపేసుకో చెప్పండి.
ఎలా సాపుకుంటుంది, కుదరదు.
అలా కూర్చుంటదిరా.
మన ఇంటికి మొన్న జైనా ఫంక్షన్ రోజు వనితాల అమ్మగారు వాళ్ళు వచ్చారు కదండి. వాళ్ళు బీచ్కి వెళ్దామమ్మ, మేము ఎప్పుడు బీచ్ చూడలేదు, మేము మధ్యప్రదేశ్లో మాకు బీచ్ ఉండదు కదా అని చెప్పేసి అంటే ఇంకా మేమైతే బయలుదేరాము. వాళ్ళని కూడా తీసుకుని వెళ్దామనే లోపు మా మరిది గారు కూడా ఆటో పెట్టాము. నేను అటు నుంచి వస్తున్నాము, మీరు వచ్చేయండి అని చెప్పారు ఫోన్ చేస్తే. ఇంకా మేము బయలుదేరే ముందు స్వాతి నేను రాను మీరు వెళ్ళండి అంటే అలా ఆయన దెబ్బలాడాడు, ఎంతసేపు ఇంట్లో ఉంటావా, అలా తిరిగితే కొంచెం రిలాక్స్గా ఉంటుంది కదా అని దెబ్బలాడాడని మొఖం అలగెట్టుకుందండి. చూసారా మొఖాన్ని? ఇంకెక్కడేం పినియాస్కి బట్టలు లేవు, ముఖమే తీసాను, లేదంటే మన మీద స్ట్రైక్ వేస్తారు. అప్పుడు నిద్రపోయాడండి, లేపుకొని తీసుకెళ్ళిపోతున్నాం. వాడేమో వాళ్ళ నాన్న ఎత్తుక్కుంటున్నాడు.
దాయే బంగారు తల్లి. తీస్తావా? ఆ బట్టలతో టీషర్ట్ తీసే తీస్తావా?
ఏయ్, చాలు ఇంకా అక్కడికి.
బీచ్కి వెళ్తాను కానివ్వండి, నేను ములగలేను, చేయలేను, ములిగినా లెగలేను కదా, అందుకని ఆయాసం వస్తుందని. కాకపోతే వీళ్ళు కొంచెం లోతుకి వెళ్ళిపోతారేమో అని టెన్షన్, ఇంటికాడ ఉంటే భయం వేస్తుంటుంది, ఏం చేస్తుంటారో ఏంటో, ఎక్కడికి లోతుకి వెళ్ళిపోతున్నారేమో అని. ఇంకా నేను వాళ్ళతో పాటు పోయి అక్కడ కూర్చొని కంట్రోల్ చేస్తుంటానండి, అందుకే వెళ్తాను. అసలు ఊపిరితిత్తుల ప్రాబ్లం వచ్చాక ఇంక ఈ ఆటలన్నీ మానేశానండి. లేకపోతే నేను కూడా చాలా బాగా ఇలాంటివి చాలా బాగా ఆడేదాన్ని, ఎంజాయ్ చేసేదాన్ని. ఇంకా కాకపోతే మనం ఇంటికాడ ఉంటే భయం వేస్తుంది కదా, పిల్లలు ఏం చేస్తున్నారో ఏంటో అని టెన్షన్ ఎక్కువ ఉంటుంది. చాలా భయం వేస్తుందండి ప్రతి తల్లిదండ్రులకి అంతే కదా. మరిది గారు ఆటో ఏమో వేరే చోటకి వెళ్ళిందంటండి, మేమేమో ఇటు వచ్చాము. ఇంకా వాళ్ళు రావాలి, వాళ్ళ కోసం అయితే మేము చూస్తున్నాము. ఇంక వీళ్ళేమో ఇక్కడ బాగా ఆడుతున్నారు. ఇగోండి ప్రసాద్ ఏమో పిల్లలతోటి బాగా ఎంజాయ్ చేస్తున్నాడండి, <laughs> బాగా ఆడిపెంతున్నాడు ప్రసాద్ పిల్లల్ని. ఇంక ఈ లోపు మేము ఉన్న చోటకి మా మరిది గారు వాళ్ళు కూడా వచ్చేసారండి. ఇంక పూజ అవి అందరూ వచ్చారు, మా మరిది గారు కూడా వస్తున్నారు.
ఉండవేమో అనుకోని ఏదో బల్ల దొరికిందిలే.
ఒకటి ఉంది దారం చేత ఒకటి వేయాల.
దిగనివ్వట్లేదు, అయినా లోతుకి వెళ్ళనివ్వట్లేదు పోలీసు ఆయన.
ఇంక మా మరిది గారు, మా తోటికోడలు, అలాగే మా కోడలు గీత, ఇంకా పిల్లలు వీళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ అక్క ఏమో ఎప్పుడు సముద్రం చూడలేదమ్మా అని ములగలేదు కానీ అగోండి అలా తల తడుపుకుంటుంది. సముద్రం చూసి చాలా ఆనందం అనిపించింది అమ్మ అని చెప్పేసి అంటుంది అనమాట.
ఇలాగే.
స్వాతి ఇసుకలో నడగలనో లేనో చూద్దామమ్మా అని ట్రై చేస్తుందండి. ఇంక ఇసుకలో నడుస్తుంది అనమాట. కొంచెం పర్లేదండి, బాగానే నడుస్తుంది. లెగిస్తే మటుకు నడుస్తుంది కానీ కొంచెం లెగడమే కొంచెం ప్రాబ్లము. ఈ చైర్లో నుంచి లెగిస్తుందండి ఇప్పుడు. ఇక్కడేమో బోట్లు వెళ్ళలేదండి, లేకపోతే ఇన్ని బోట్లు ఉండవు అసలు. తుఫాన్ అంట, పోలీసులు కూడా కాపలా కాస్తున్నారు లోతుకి వెళ్తారేమో అని. జనాలు లోతుగా వెళ్ళనివ్వకుండా పోలీసులు కూడా ఉన్నారండి. ఇంకా మా గీతని ములగడం ఇష్టమే కానీ నాకు ములగడం అంటే భయం అన్నదంట, అందుకనేసి ఇంక శుభ్రంగా ముంచేశారు పిల్లలు. చాలా బాగా ఆడారండి. కాకపోతే నేను అక్కడ ఉండి వాళ్ళని గైడ్ చేయడమే, అంత దూరం వెళ్ళకండి, అక్కడికి వెళ్ళకండి, ఇక్కడికి వెళ్ళకండి అని చెప్పడం వరకే. అక్కడ కూర్చొని నేనైతే దిగలేదు. స్వాతి వాళ్ళ ఆయనేమో స్వాతిని ఫోటోలు దిగడానికి రమ్మంటే ఇంక స్వాతి వెళ్తుంది. వాళ్ళిద్దరు ఫోటోలు దిగారండి. ఇంకా పిల్లలతోటి అందరూ గ్రూప్ ఫోటోలు కూడా దిగారు. చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలు అయితే మటుకు. చాలా రోజులు అయిపోయింది బీచ్కి కూడా మేము వెళ్ళలేదు. ఇంకా ఈ మధ్య మరీ సిక్ అయిపోయింది కదా స్వాతి, ఇంకా దాంతో అయితే చాలా బెంగగా ఉండిపోయాము. అప్పుడే 28వ తారీఖు వస్తే 2 నెలలు పూర్తయి 3 వస్తుందండి.
ఎలా ముంచేస్తున్నారు.
నేనా? ఇంకా వాళ్ళు మొత్తం ఝాన్సీ, నవ్య, దివ్య అందరూ కలిపి వాళ్ళ వదిన అయితే ముంచేశారండి. ఇంకా ములగడం ఇష్టమేనంటే ములగడానికి భయం అంట, అందుకే ముంచేశారు. ఇంకా మొత్తానికి ప్రసాద్ అయితే శుభ్రంగా బాగా ఆడి ఆడి వచ్చి అక్కడ కూర్చున్నాడు. వీళ్ళు ఇంకా అసలు రావట్లేదు, పిలుస్తుంటే వెళ్ళిపోదామంటే ఇంకా అలాగే ఆడుతూనే ఉన్నారు. బీచ్కి వెళ్తే పిల్లలందరూ అలాగే ఉంటారులేండి. ఇంక చాలా ఎంతకీ రాబుద్ది అవ్వదు. ఇంక మొత్తానికి ఎవరో ఒకరు ఉండి తీసుకురావాలండి వాళ్ళని. ఇంకా పిల్లల్ని అయితే ఇంకా చీకటి అడిపోద్దమ్మా వెళ్ళిపోదాం తొందరగా అది ఇది అని చెప్పేసి రమ్మంటే ఇంక చాలాసేపటికి ఇంకా 6:30 దాకా అక్కడే ఉన్నారండి. 6:30కి ఇంక వచ్చారు. మా గీత ములగనన్నావు, ములగనన్నావు కదా, ముంచేశారా నిన్న అంటే నవ్వుతుంది, ముంచేశారని. నడండి అందరూ బోర్ దగ్గర స్నానం చేసేద్దరుగా పోదండి.
రాజ్ పెంకులు
లాగేసాడు. 6:30 అయిందండి. ఇంకా అందరినీ కంగారు పెట్టి బయలుదేరండి అంటే ఇంక బయలుదేరారు. ఇంకా అందరూ ఆటోలో ఎక్కేశారు. స్వాతి నాన్న ఆయనేమో ఆటోలోకి లాగే సీటు మీద కూర్చోబెట్టేశారు. ఇంక తర్వాత మళ్ళీ ఇంకా ఆటోలన్నీ బయలుదేరి సగం దూరం వచ్చాక టీ తాగుదామని చెప్పేసి మళ్ళీ అక్కడైతే ఆగాము టీ షాప్ దగ్గర. దారిలోనే అద్దరిపేట వెళ్ళే దారి అన్నమాట అండి అది. ఇంకా ఆగి టీ తాగుతానికి వెళ్తున్నాం. చెప్తాం నీకు. కుజ్బీ. దా ఇలా రా మణి.
కావాలంటే వస్తుంది, నువ్వు తిను.
కొంచెం వర్షం పడుతుందండి. ఇంకా అరటికాయ బజ్జీలు, తర్వాత మిరపకాయ బజ్జీలు, ఇంకొంతమంది బాదం టీ, కొంతమంది మామూలు టీ. మొత్తానికి ఇలాగైతే అక్కడ కొంచెంసేపు ఎంజాయ్ చేసాము. ఇంకా బాదం టీ తాగేవాళ్ళు బాదం టీ తాగారు, నేనైతే మామూలు టీయే తాగాను. వర్షంలో వేడివేడిగా బజ్జీలు తింటే చాలా బాగుంటుంది కదండి. నవ్య హాయ్ చెప్తుంది. ఇంకా అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా గీత వర్షం పడుతుంటే అలా టీ తాగుతున్నారు అలా అందరూని. ఇంక మళ్ళీ ఆటోలో ఇంక బయలుదేరి అయితే వచ్చేసామండి ఇంటికి. ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you so much అండి. ఉంటానండి, బాయ్.